Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని కీర్తి ఎన్క్లేవ్ వద్ద ఆర్టీఓ కార్యాలయం క్రింద నూతనంగా బలిజసేన కార్యాలయంను బలిజసేన సూళ్లూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు శంకు సురేష్ ఆధ్వర్యంలో భీమన శ్రీధర్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా విచ్చేసిన బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణ ప్రసాద్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. మరో ముఖ్య అతిథిగా తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెలగపల్లి వరప్రసాద్ విచ్చేశారు. కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పెద్ద సంఖ్యలో బలిజ సంఘ సభ్యులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వరప్రసాద్, సభ్యులు మాట్లాడుతూ బలిజ సోదరులు ఐక్యతను చాటి చెప్పడానికి, వారి సమస్యలు పరిష్కరించడంలో ముందు నిలవడం, అలాగే బలిజ సోదరులు పరస్పరం ఒకరికొకరు సహాయపడాలని బలిజ సేన ఇక్కడ ప్రారంభించినట్లు తెలియజేశారు. అలాగే బలిజ సేన ఆధ్వర్యంలో బలిజ సేన కార్యక్రమాలు, బలిజ వివాహ పరిచయ వేదికలు వంటివి నిర్వహించడానికి బలిజ సోదరులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బలిజ సోదరులు, మహిళలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముందుండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తెలుపుకుంటూ పోతుంటే పరస్పర సహకారం అంటే మనకి ముందుకెళ్తాం. ఈ ప్లాట్ఫామ్ ఒక వేదిక అనేది ఒకరు కావాలా, ఒకరి గురించి ఒకరు చెప్పాలన్నా ఒకరు ఒకరి మధ్యలో మీడియేటర్ అంటారు, అలాంటిదే మన కుల సంఘాలు అనేవి. దాంట్లో బలిసేన ముందుండాలి. ప్రముఖ పాత్ర మనం బలిసేన అనేది ఉండాలా. మనం ఎంతసేపు మన జేబులో నుంచి డబ్బు ఇవ్వలేము, కాకపోతే మనం చేయాల్సినది ఒక భరోసా. ఆ భరోసా అనేది మన బలిసేన మన బలి సభ్యులకి ఇస్తుందని మన పట్టణ కార్యక్రమ సభ్యులందరూ కూడా ఇదే నడవడికలో పోతే మనం దిగ్విజయం సాధిస్తాము. ఒక సంఘం అంటే ఏదో డబ్బులు వసూలు చేయడం అనేది నాకు కరెక్ట్ కాదు. మన దగ్గర.
మనము మన కులం కానీ మన ఇది మనం అభివృద్ధి చెందాలంటే రాజకీయంగా ముందుకు సాగినప్పుడే ఆటోమేటిక్గా మన కులం అనేది అభివృద్ధి చెందుతుంది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.